Paadi Pantalu Channel చూస్తున్నటువంటి రైతు సోదరులందరికీ స్వాగతం అండి. నా పేరు Dr. K. రవీంద్ర కుమార్, సీనియర్ శాస్త్రవేత్తగా డాక్టర్ వైఎస్ఆర్ ఉద్యాన విశ్వవిద్యాలయం ఉద్యాన పరిశోధనా స్థానం కొవ్వూరులో అరటి మీద పరిశోధనలు చేయడం జరుగుతుంది. ఈరోజు అరటిలో బిందు సేద్యం ద్వారా ఎరువుల యాజమాన్యాన్ని ఎట్లా చేపట్టాలనే అంశం మీద మనము చర్చించుకుందాం. దీనిలో ఒకే రకం కాకుండా చాలా రకాలైనటువంటి పంటలను మన రైతులు అధికంగా పండిస్తున్నారు. ముఖ్యంగా మనం తీసుకుంటే ఈ గ్రాండ్ నైన్ లేదా బుషావలి లేదా పచ్చరటి అనే రకాన్ని సుమారు 50,000 పైగా హెక్టార్లో రైతులు కడప, కర్నూలు, అనంతపూరు, అదేవిధంగా వివిధ జిల్లాల్లో సాగు చేయడం జరుగుతుంది. దానితో పాటుగా కర్పూర చక్కెరకేళి అనే రకాన్ని ఎక్కువగా ఉత్తర కోస్తా మరియు దక్షిణ కోస్తా జిల్లాల్లో, సుగంధాలు అనే రకాన్ని కర్నూలు జిల్లాలో, తెల్ల చక్కెరకేళి రకాన్ని ఉభయ గోదావరి జిల్లాలు, కృష్ణా, గుంటూరు జిల్లాలో రైతులు అధిక మొత్తంలో సాగు చేస్తూ ఉన్నారు. వీటితో పాటు మార్టమన్, అమృతపాణి, ఎర్ర చక్కెరకేళి, కొవ్వూరు బొంత, గోదావరి బొంత, బూడిద బక్కీస అనే రకాలను రైతులు విస్తారంగా వివిధ ప్రాంతాల్లో సాగు చేయడం జరుగుతుంది. అయితే అరటి పంటలో మనం తీసుకునేటప్పుడు ఎరువుల యాజమాన్యం అనేది చాలా కీలకమైన అంశంగా మనం చెప్పుకోవచ్చు. ఎరువుల యాజమాన్యాన్ని సరైన పద్ధతిలో చేపట్టినప్పుడు మాత్రమే రైతులు అధిక దిగుబడి సాధించడానికి, నాణ్యమైనటువంటి గెలలను పొందడానికి అవకాశం ఉంటూ ఉంది. ఎరువులు యాజమాన్యం అనేది వేసుకునేటువంటి రకాన్ని బట్టి, అదేవిధంగా వేసుకునేటువంటి నేలను బట్టి, దానితో పాటు సీజన్ బట్టి కూడా మనం ఎంత వేయాలి, ఏ ఎరువు వేయాలి, ఏ విధంగా అందించాలి అనేది మారిపోతూ ఉంటుంది. సాధారణంగా అరటి రకాలకి మన ఆంధ్రప్రదేశ్ నేలలు పరిశీలన చేసినప్పుడు ప్రతి మొక్కకి కూడా దాని పంట కాలంలో 200 గ్రాముల నత్రజని, 50 గ్రాముల భాస్వరం, 200 గ్రాముల పొటాషు ఎరువులు అవసరమని మనం నిర్ధారణకు వచ్చాం. అదేవిధంగా కొంచెం దీర్ఘకాలిక రకాలైనటువంటి ఎర్ర చక్కెరకేళి, అధిక మొత్తంలో పోషకాలు అవసరమైనటువంటి తెల్ల చక్కెరకేళి రకాలకు 250 గ్రాముల వరకు కూడా నత్రజని, 50 గ్రాముల భాస్వరం, 250 గ్రాముల వరకు కూడా పొటాష్ ఇచ్చేటువంటి ఎరువులు దాని పంట కాలంలో అవసరం. అయితే వేసుకునే నేలలు కూడా మనం పరిశీలించాల్సిన అవసరం ఉంటుంది. బరువైనటువంటి సారవంతమైనటువంటి నేలల్లో మనం ఎరువులు వేసేటప్పుడు కొంచెం దీర్ఘకాలికంగా మనం ఎరువులు అందజేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. స్వల్ప మోతాదులో సరిపోతాయి. అదే కొంచెం సారవ తక్కువగా ఉండి ఎర్ర నేలల్లో ఈ ఎరువులు అనేటువంటివి అధిక మొత్తంలో అందజేయవలసిన అవసరం ఉంటుంది. చాలామంది రైతులు ఈ ఎరువులను భూమి మీదే మొక్క పక్కన జల్లి వేయడం జరుగుతూ ఉంటుంది. అయితే ఈ పద్ధతిలో మనం వేసినప్పుడు ఈ ఎరువులు అనేటువంటివి మనకు చేనుకు నీరు పెట్టినప్పుడు ఆ నీటితో పాటు కూడా కొట్టుకుపోయి వాలు ప్రాంతంలోకి వెళ్ళిపోవడం జరుగుతూ ఉంటుంది. కొన్ని రకాలైనటువంటి ఎరువులు వాతావరణంలో ఉండేటువంటి ఎండ తీవ్రతకు ఆవిరి రూపంలో కూడా నష్టపోవడం జరుగుతూ ఉంటుంది. ఈ విధంగా ఎరువులను మనం మొక్క పక్కన భూమిపైనే వేసేసినప్పుడు మనం వేసిన ఎరువులో దాదాపు 50 నుంచి 75% ఎరువులు అనేటువంటివి మొక్కకు అందకుండా నష్టపోవడం జరుగుతుంది. కాబట్టి రైతుకు ఈ ఎరువులు వేసాము అని తప్పితే ఆ మొక్క పోషకాలను గ్రహించేటువంటి స్థితిలో ఉండదు. అయితే ఈ ఎరువులను మనం భూమి మీద వేసేటప్పుడు లేదా చిన్న గొయ్యి తీసేసేటప్పుడు కన్నా బిందు సేద్యం ద్వారా ఇన్లైన్ డ్రిప్పర్లు అరటికి పెట్టుకొని దాని ద్వారా మనం నీటిని అందజేయడం జరుగుతూ ఉంది. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చాలా వరకు అరటి తోటలు ఈ బిందు సేద్య సౌకర్యాన్ని కలిగి ఉన్నాయి. ఈ బిందు సేద్యంలో నీటినే కాకుండా ఎరువులను కూడా అందజేయడాన్ని ఫెర్టిగేషన్ అని మనం చెప్పుకుంటాము. ఈ ఫెర్టిగేషన్లో నీరు అంతేకాకుండా ఎరువుల యొక్క వినిమయ సామర్థ్యం అనేది చాలా ఎక్కువగా పెరగడం జరుగుతూ ఉంటుంది. దీనిలో బరువైన నేలల్లో ఫెర్టిగేషన్ ద్వారా ఇచ్చినప్పుడు 60% ఎరువులు అందజేస్తే సరిపోతుంది. అదేవిధంగా తేలికైనటువంటి కొంచెం తక్కువ సారవంతమైన నేలల్లో 75% ఎరువులు ఇస్తే సరిపోతుంది. ఈ ఫెర్టిగేషన్ విధానం ద్వారా మనం ప్రతి 3 రోజులకి ఒకసారి మొక్కకి పోషకాలను ఇస్తాం కాబట్టి మన పరిశోధనల్లో అదేవిధంగా కొన్ని ప్రదర్శన క్షేత్రాల్లో మనం 11 నుంచి 15% వరకు కూడా అదనపు దిగుబడి అనేది రావడం జరిగింది. పంట నాణ్యత కూడా చాలా బాగా పెరగడం జరిగింది. అంతేకాకుండా ఈ పోషకాలను త్వరితగతిన రెగ్యులర్గా మనం అందజేయడం వల్ల పంట కాలం కూడా ఒక నెల రోజుల పాటు కూడా తగ్గడం అనేది మనం పరిశీలించడం జరిగింది. సాధారణంగా నీరు పారించే పద్ధతిలో ఈ కలుపు విత్తనాలు, కలుపు సమస్య అనేది చాలా అధికంగా ఉంటుంది. కానీ ఈ ఫెర్టిగేషన్ విధానంలో నీటిని ఎరువులను అందజేసినప్పుడు ఈ కలుపు కూడా పొలమంతా వ్యాపించకుండా ఒక దగ్గరే ఉంటుంది కాబట్టి కలుపు నివారణ కూడా చాలా తేలిగ్గా మనం చేసుకోవచ్చు. దానితో పాటుగా ఈ ఎరువులను బిందు సేద్యం ద్వారా వెంచరీ పద్ధతిలో మనం అందజేసినప్పుడు ఈ కూలీ ఖర్చు కూడా రైతులకు గణనీయంగా తగ్గడం మనం పరిశీలన చేశాము. మరి డ్రిప్ పద్ధతిలో మనం ఎరువులను అరటి తోటకి ఎట్లా అందజేసుకోవాలనేది మనం పరిశీలన చేసినప్పుడు మామూలుగా నీటిలో కరిగేటువంటి ఎరువులను మనం అందజేసుకోవచ్చు. కాంప్లెక్స్ ఎరువుల రూపంలో మనకు అందుబాటులో ఉంటాయి. కానీ తక్కువ రేటుకు దొరికేటువంటి యూరియా, అదేవిధంగా మ్యూరేట్ ఆఫ్ పొటాష్ను ఉపయోగించి కూడా మనం ఈ ఫెర్టిగేషన్ విధానాన్ని మనం అరటిలో పాటించడానికి అవకాశం ఉంది. దీనిలో ప్రతి 3 రోజులకి ఒకసారి మనం మొక్కకి ఈ ఎరువులను అందజేయవలసినటువంటి అవసరం ఉంటుంది. ముఖ్యంగా మనం ఈ పచ్చరటి లేదా బుషావలి గ్రాండ్ నైన్ అనే రకానికి పరిశీలిస్తే బాగా సారవంతమైనటువంటి బరువైన నేలల్లో మనం నాటుకునేటప్పుడు ఈ యూరియా మరియు పొటాష్ను 3వ వారం నుంచి 6వ వారం వరకు ప్రతి 3 రోజులకి ఒకసారి మొక్కకు 4 గ్రాములు యూరియా, అదేవిధంగా 3 గ్రాములు మ్యూరేట్ ఆఫ్ పొటాష్ చొప్పున డ్రిప్లో వదులుకోవాలి. ఈ వదిలేటప్పుడు కూడా ఈ బిందు సేద్యాన్ని మనం పాటించినప్పుడు నీటిని అందజేసిన తర్వాత చివరాఖరిగా ఒక అరగంటలో ఇంకా డ్రిప్ను ఆపేస్తామనగా ఈ ఎరువులను బిందు సేద్య పద్ధతిలో తోటకు అందజేయాలి. ఎరువులు పూర్తిగా అందజేసిన తర్వాత కూడా ఒక 10 నిమిషాల పాటు నీటిని పంపించడం ద్వారా ఆ డ్రిప్ లైన్లో ఉండేటువంటి ఈ నత్రజని కానీ, పొటాష్ కానీ, వేరే ఇతర పోషకాలు కానీ పూర్తిగా డ్రిప్ నుంచి బయటకు వచ్చేసి డ్రిప్ యొక్క మన్నిక అనేది దీర్ఘకాలికంగా ఉండి తొందరగా పాడవకుండా ఉండడం జరుగుతుంది. అదేవిధంగా 7వ వారం నుంచి 14వ వారం వరకు మనం పరిశీలన చేసినప్పుడు 4.7 గ్రాములు యూరియా, 4 గ్రాముల మ్యూరేట్ ఆఫ్ పొటాష్ను అందజేయాలి. 15వ వారం నుంచి 24వ వారం వరకు 5 గ్రాముల యూరియా, 4.5 గ్రాముల మ్యూరేట్ ఆఫ్ పొటాష్ను ప్రతి మొక్కకు ప్రతి 3 రోజులకి ఒకసారి తోటలో ఉండేటువంటి మొక్కల సంఖ్యను అనుసరించి అందజేయవలసినటువంటి అవసరం ఉంది. తర్వాత సాధారణంగా మనం అరటిలో పరిశీలన చేసినప్పుడు ఈ ఎరువులు అనేటువంటివి సిఫార్సు మొక్క నాటినప్పటి నుంచి మొక్క బాగా పెరిగి గెల వేసే దశ వరకు మాత్రమే ఎక్కువగా సిఫార్సు చేయడం జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే మొక్కలో ఉండేటువంటి బొంద తయారవడానికి, కింద దుంప తయారవడానికి, లోపల గెల ఉత్పత్తి అవ్వడానికి, ఆకుల తయారీకి కూడా పోషకాల అవసరత చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ బిందు సేద్య పద్ధతిలో పాటించినప్పుడు 24 వారాల కల్లా మనం అనుకున్న మోతాదులో సుమారు 80% ఎరువులను అందజేయడం జరుగుతుంది. తక్కిన 20% ఎరువులను అంటే గెల వేసిన తర్వాత 31 నుంచి 35వ వారంలో 4.7 గ్రాముల యూరియా, 4 గ్రాముల మ్యూరేట్ ఆఫ్ పొటాష్ను మొక్కలకు బిందు సేద్య పద్ధతిలో బరువైన నేలల్లో అందజేయవలసిన అవసరం ఉంది. మరి తేలికపాటి నేలల్లో కొంత సారం తక్కువగా ఉంటుంది. వాటిలో నత్రజని కానీ, సేంద్రియ కర్బనం కానీ, పొటాష్ కానీ తక్కువ మోతాదులో ఉంటాయి. కాబట్టి వాటిలో 3వ వారం నుంచి 6వ వారం వరకు కూడా 4.3 గ్రాముల యూరియా, 3.6 గ్రాముల పొటాష్ను అందజేయాలి. అదేవిధంగా 7 నుంచి 14వ వారాల మధ్యలో 8.3 గ్రాముల యూరియా, 6.9 గ్రాముల మ్యూరేట్ ఆఫ్ పొటాష్ను అందజేయాలి. 15 నుంచి 24వ వారంలో 8.8 గ్రాముల యూరియా, 7.1 గ్రాముల మ్యూరేట్ ఆఫ్ పొటాష్ను అందజేయాలి. గెలలు వేసిన తర్వాత 31 నుంచి 35వ వారంలో 9 గ్రాముల యూరియా, 7.5 గ్రాముల మ్యూరేట్ ఆఫ్ పొటాష్ను మనం అందజేయాలి. ఇందాక మనం చెప్పుకున్నట్టుగా ఒక ఎకరానికి కర్పూర చక్కెరకేళి 1000 మొక్కలు ఉంటే 1000 మొక్కలకి 4 గ్రాములు మనం సిఫార్సు చేస్తే 4 కేజీల యూరియా లేదా 3 కేజీల మ్యూరేట్ ఆఫ్ పొటాష్ను ప్రతి 3 రోజులకు ఒకసారి 3 నుంచి 6వ వారం వరకు కూడా అందజేయవలసినటువంటి అవసరం ఉంటుంది. అదే దీర్ఘకాలిక రకాలకు కానీ మనం పరిశీలన చేసినప్పుడు 15 నుంచి 24 వారాలు అని చెప్పుకున్నాం కదా గ్రాండ్ నైన్లో, దీనికి ఇంకొక 3 వారాలు అదనంగా అంటే 17 నుంచి 27 వారాల వరకు కూడా మొక్క పెరుగుదల దశలో ఇచ్చుకోవాలి. అదేవిధంగా గెల వేసిన తర్వాత 33 నుంచి 38వ వారం వరకు కూడా ఈ దీర్ఘకాలిక అరటి రకాలకు బిందు సేద్య పద్ధతిలో ఎరువులను అందజేసుకోవచ్చు. ఈ ఎరువులను యూరియా, మ్యూరేట్ ఆఫ్ పొటాష్ రూపంలో కాకుండా చాలామంది రైతులు నీటిలో కరిగేటువంటి ఎరువుల రూపంలో కూడా అందజేయడం జరుగుతుంది. దానిలో ముఖ్యంగా మనం చూసుకుంటే 3 19 12 61 0, అదేవిధంగా 13-045, 0-0-50 వంటి ఎరువుల రూపంలో మనకి మొక్కలకు అందజేయడం జరుగుతూ ఉంది. ఈ ఎరువులను కూడా మనం రైతులు అందజేసుకోవాలనుకునేటప్పుడు 200 గ్రాముల నత్రజని, 50 గ్రాముల భాస్వరం, 200 గ్రాముల పొటాష్ వచ్చే విధంగా అమర్చుకొని దాని లెక్క ప్రకారము అందజేసుకోవచ్చు. అయితే ఈ ఎరువులు కొంత లభ్యత అన్ని ప్రాంతాల్లోనూ లేదు, అదేవిధంగా కొంత ఖరీదు కూడా ఎక్కువ కాబట్టి మనం ఉద్యాన పరిశోధనా స్థానం కొవ్వూరు తరపున యూరియా మరియు మ్యూరేట్ ఆఫ్ పొటాష్ రూపంలో వేసుకోమని చెప్పి సిఫార్సు చేయడం జరుగుతుంది. అయితే కొన్ని నేలల్లో 10 నుంచి 15 సంవత్సరాల పాటు అరటినే సాగు చేస్తూ ఉండడం ద్వారా కొన్ని రకాలైనటువంటి స్థూల పోషకాలు, ముఖ్యంగా మెగ్నీషియము, అదేవిధంగా కాల్షియం లోపలక్షణాలు కనిపిస్తూ ఉన్నాయి. వీరు కూడా బిందు సేద్య పద్ధతిలో మెగ్నీషియంను మెగ్నీషియం సల్ఫేట్ రూపంలో ఎకరానికి 3 కేజీల వరకు, అదేవిధంగా కాల్షియంను కాల్షియం నైట్రేట్ రూపంలో ఎకరానికి 2 కేజీల వరకు కూడా మొక్క బాగా పెరిగేటువంటి 3 నుంచి 5 నెలల దశలో అందజేసుకోవచ్చు. స్థూల పోషకాలతో పాటు సూక్ష్మ పోషకాలు అయినటువంటి ఇనుము, zinc, copper, manganese, molybdenum, boron వంటి లోపలక్షణాలు తలెత్తకుండా మొక్కకు నాటిన 4వ నెల నుంచి 7వ నెల వరకు కూడా ఐసీఆర్ వారి ఎన్ఆర్సి బనానా శక్తి కానీ లేదా ICAR IIHR Arka banana special కానీ మనం ఈ సూక్ష్మ పోషకాలను నెలకు ఒకసారి చొప్పున మొక్కకు 5 గ్రాములు లీటర్ నీటికి కలుపుకొని ఆకులన్నీ కూడా బాగా తడిచే విధంగా పిచికారీ చేసుకోవాలి. అదేవిధంగా ఈ సూక్ష్మ పోషకాలను బిందు సేద్య పద్ధతిలో మనం ఇచ్చినప్పుడు కీలేటెడ్ ఫామ్లో ఉన్నాయా లేవా అనేది మనం పరిశీలించాలి. కీలేటెడ్ ఫామ్లో ఈ సూక్ష్మ పోషకాలు లేనప్పుడు బిందు సేద్య పద్ధతిలో ఇచ్చినా కూడా మొక్క ఈ పోషకాలను అందుకోలేని పరిస్థితిలో ఉంటుంది. కాబట్టి కీలేటెడ్ పోషకాలను ఎకరానికి 1 కిలో చొప్పున బిందు సేద్య పద్ధతిలో మనం మైక్రోన్యూట్రియంట్స్ అందజేసినప్పుడు మొక్క సమర్థవంతంగా తీసుకొని పెరుగుదల బాగా ఉండేటట్టుగా అవుతుంది. ఈ విధంగా అరటిలో స్థూల మరియు సూక్ష్మ పోషకాలన్నింటినీ కూడా దృష్టిలో పెట్టుకొని బిందు సేద్య పద్ధతిలో నీటిని, అదేవిధంగా ఈ పోషకాలను సమయానుకూలంగా నేలలు బట్టి రకాన్ని అనుసరించి ఇచ్చినప్పుడు రైతులందరూ కూడా అధిక ఆదాయం, నాణ్యతతో కూడిన పంట, స్థిరమైనటువంటి ధరలతో లాభపడడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ పద్ధతిలో ఆచరించవలసిందిగా కోరుకుంటున్నాము. ఈ అవకాశం ఇచ్చినటువంటి Paadi Pantalu Channel వారికి నా యొక్క ధన్యవాదాలు.